హాయ్ సార్, ఈరోజు మనము ఆ, మన కంపెనీ యొక్క ఎర్రచందన ఫామ్ ల్యాండ్లో అగ్రగామి ఉన్న సంస్థ ఫేజ్ నైన్ పడమటి రొంపిదొడ్లలో మన యొక్క సు- ఈ సైట్ యొక్క సూపర్వైజర్ మనతో ఈరోజు అందుబాటులో ఉన్నారు. మన యొక్క అదృష్టం సార్, ఆ, రమణారెడ్డి గారు. ఈ యొక్క ఎర్రచందన ఫామ్ ల్యాండ్, ఈ మొక్కల యొక్క కేరింగ్ కానీ, వీటి యొక్క మెయింటెనెన్స్, ఇక్కడ ఉన్న సూపర్వైజర్స్ కానీ వీళ్ళ యొక్క ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు, సెక్యూరిటీ ఏందనేది తన ద్వారా తెలుసుకుందాం sir. Hi sir, thank you sir.
Hi sir, నా పేరు రమణారెడ్డి సార్, సీనియర్ సూపర్ సూపర్వైజర్ని.
చెప్పండి సార్ మీ ఆ, చెప్పండి ఆ,
ఇక్కడికి వచ్చేలాగా వన్ ఇయర్ సిక్స్ మంత్స్ అవుతున్నాయి ఈ ప్లాంటేషన్ వేసేసి.
ఆ.
గ్రోత్ కూడా ఒకసారి చూసుకోండి, నల్లమల్ల ఫారెస్ట్ ఏరియాలో ఉంది ప్రతిదీ కూడా.
అవు- అవును సార్, అవును.
ఉమ్. ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి కల్టివేషన్ చేస్తాము.
ఓకే
ఆ, మనకి సమ్మర్ వచ్చేలాగా వాటర్ పెడతాం త్రీ మంత్స్.
ఓకే
ఆ తర్వాత పాదుల చుట్టూ చెట్టు చుట్టూరు పాదులు అవన్నీ చేపించడం జరుగుతుంది.
ఓకే
ఉమ్, మేము ఎప్పుడు చూసినా వాచ్మెన్స్ కుర్రోళ్ళు అందరూ ఉంటారు సార్, వర్కర్లు అనేవాళ్ళు.
ఓకే ఓకే.
ఉమ్.
ఇప్పుడు ఇంతకుముందు డ్రిప్ ఉండాలి సార్, డ్రిప్ లేదు సార్.
ఉమ్, ఉన్నాయి సార్, డ్రిప్ ఉన్నాయి. ఇప్పుడు సమ్మర్ వచ్చినాక స్టార్ట్ చేస్తాం సార్ వేయటము.
అవునా సార్? ఇప్పుడు దున్నుతున్నారని తీసి పక్కన పెట్టారా సార్?
ఉమ్. అవునవును. ఉమ్.
ఓకే. ఇక్కడ సెక్యూ ఈ మొక్కల యొక్క సెక్యూరిటీ ఏ విధంగా ఉంటుంది సార్ ఇక్కడ మనకి?
ప్రతిదీ సీసీ కెమెరాలు ఉంటాయండి.
ఓకే.
ప్రతిదీ అప్డేట్, ఎవ్రీ డే అప్డేట్ మనకు ఇక్కడ సూపర్వైజర్ ఉంటారు, వాళ్ళు ప్రతిదీ ఇస్తారు మనకి.
ఆ, ఎంతమంది ఉంటారు సార్ ఇక్కడ?
ఇక్కడ ఫోర్ నెంబర్స్ ఉన్నారు.
ఫోర్ నెంబర్స్ ఉంటారా సార్?
ఉమ్.
ఓకే. ఇది సార్ మన యొక్క క- కంపెనీ యొక్క ఎవరో ప్రతి ఒక్కరూ కూడా మేము పలానా రోజు మా సెక్యూరిటీ పెడతాము, మేము మొక్కలు నాటుతాము, అమ్ముతాము అని చెప్తుంటారు. కానీ మనం ఏంటంటే ఈ రోజు మొక్క నాటి డెవలప్మెంట్ అయిన తర్వాత మాత్రమే మనం సేలింగ్ పెడతాం సార్. ఎందుకంటే ఇక్కడ ఇంత కేరింగ్ తీసుకుంటున్నాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ పన్నెండు నుంచి పదిహేను సంవత్సరాల్లో ఎర్రచందనం కస్టమర్లకి హండ్రెడ్ పర్సెంట్ మేము హామీగా ఇస్తామని ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం ఈరోజు. అదే కాకుండా ఎర్రచందనము ఎవరు కొనరు, అమ్మరు అనేది అబద్ధం సార్. ఇంతవరకు అది ఒక ఆ, కొంతమంది ప్రయోజనాల కోసం వాళ్ళు దాని మీద పాములు ఉంటాయి, ఇవి ఉంటాయి అని చెప్పేసి ఒక భయాందోళన కలిగిస్తున్నారు. తప్పు సార్. ఎర్రచందనం కొంటారు, అమ్ముతారు, దీని నుంచి బై ప్రొడక్ట్స్ కాస్మెటిక్స్ తయారు చేస్తారన్నది నిజం సార్. ఎందుకంటే అది నిజము అని ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు మన కంపెనీ ఇప్పటికి ఇండస్ట్రీ స్టార్ట్ చేసి ఆ, చిత్తూరు దగ్గర ఉన్న ఒక రైతు దగ్గర నుంచి పదిహేను టన్నుల ఎర్రచందనాన్ని మనమే కొన్నాం సార్. దాని నుంచి బై ప్రొడక్ట్స్ తయారు చేసి మనం మార్కెట్లో రేపు మా- మార్చి ఏప్రిల్లో రెండు వందల రకాల ప్రొడక్ట్లు మార్కెట్లోకి అందుబాటులోకి వస్తున్నాయి సార్. అదేవిధంగా ఎర్రచందన ఫామ్ ల్యాండ్లో ఇండస్ట్రీ పెట్టిన మొట్టమొదటి కంపెనీ మన మన అగ్రగామిగా ఉన్న ఎర్రచందన అగ్రగామిగా ఉన్న సంస్థ మంది ఒక్కటే సార్.
ఎర్రచందనం మీద అపోహ వీడి దీని గురించి తెలుసుకొని మీ పిల్లల భవిష్యత్తు మీ పిల్లల భవిష్యత్తు కోసం చాలా తక్కువ పెట్టుబడి సార్. గజం ఏడు వందల తొంభై ఐదు రూపాయలతో పెట్టుబడి పెట్టి మీ పిల్లల భవిష్యత్తు బంగారు బాటలు ఇవ్వండి. ఒక ఇరవై రెండు సెంట్లు భూమి వచ్చేసి ఎనిమిది లక్షల యాభై వేలు, దాంట్లో వంద ఎర్రచందనం మొక్కలు వస్తాయి సార్. మనకు పన్నెండు సంవత్సరాలు కోసం వెయిట్ చేసినట్లయితే మనం ఒక ఒక కోటి రూపాయలు మన పిల్లవాళ్ళ భవిష్యత్తుకి ఇచ్చిన వాళ్ళని అవుతాం సార్. ఎక్కడో మన చిన్న పిల్లలు చదువుకోవాలంటేనే పక్క కంట్రీస్కి పంపిస్తుంటాం, ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, పది సంవత్సరాలు అని చెప్పేసి. ఇదో ఎక్కడో ఉన్న మన ఎర్రచందనం అనేది నల్లమల్ల ఫారెస్ట్ సరౌండింగ్ దిగువలో ఉన్నటువంటి దూరములో ఒక ఎర్రచందనం మీద ఇన్వెస్ట్ చేయాలి అంటే దూరము, అంత దూరమా ఎంత దూరమా అని అంటారు. రెండు వందల యాభై కిలోమీటర్లు, మూడు వందల యాభై కిలోమీటర్లు అంటారు. ఎస్ సార్, రెండు వందల యాభై మూడు మూడు వందల యాభై కిలోమీటర్లు అవును. ఎందుకంటే ఈ యొక్క ఎర్రచందనం అనేది మన ఇంటి చు చుట్టుపక్కల మనం ఉండే ప్రాంతంలో వేసుకుంటే రాదు సార్. ఒక్క నల్లమల్ల ఫారెస్ట్ సరౌండింగ్లో వేసుకుంటే మాత్రమే వస్తుంది. ఎందుకంటే ఇది వేసుకోవాలి అంటే ఏ పర్మిషన్ అవసరం లేదు, కానీ దీన్ని అమ్మాలంటే మన పర్మిషన్స్ కావాలి. అందుకని చెప్పేసి మన కంపెనీ రిజిస్ట్రేషన్తో పాటు ఒక్కొక్క మొక్కకి మూడు వందల రూపాయలు చలానా కట్టి మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించి ఆన్లైన్లో ఎక్కించి పట్టాదారు పాస్బుక్తో సహా ఈసీలో కూడా మనం మెన్షన్ చేస్తాం సార్. ఫలానా ఇన్ని సెంట్ల భూమిలో, ఇరవై రెండు సెంట్ల భూమిలో ఎన్ వంద ఎర్రచందనం మొక్కలు ఉన్నాయని నిరూపించి దాన్ని రిజిస్ట్రేషన్లో పొందుపరిచి ఒక కస్టమర్కి లీగల్ లీగల్గా కస్టమర్కి మనం సేల్ చేస్తాం. సో ఈరోజు మన ఫామ్ ల్యాండ్లో ఒక మ్యూచువల్ అగ్రిమెంట్ అంటే ఒక నమ్మకాన్ని కూడా రిజిస్ట్రేషన్ చేసిస్తున్న మొట్టమొదటి కంపెనీ మంది ఒక్కటే సార్. ఒక్కసారి మన కంపెనీ సైట్ విజిట్ చేసి ఎర్రచందనం మీద అపోహ తొలగించి మన పిల్లల భవిష్యత్తుకి బంగారు బాటలు వేసిన వాళ్ళు అవుతారని కోరుకుంటూ thank you sir, thank you so much.